హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను సమ్మర్ స్పెషల్ అయిన వాటర్ మిలన్ పుచ్చకాయతోటి టూటీ ఫ్రూటీ ప్రిపేర్ చేస్తున్నాను. అది మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అండి. చాలా ఈజీగా వస్తాయి. మనం ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాము. ముందుగా మనం తినేసి ఉంటాము కదా పుచ్చకాయ, దాన్ని తీసుకొని దానిపైన తొక్కు తీసేయాలి. ఈ విధంగా తొక్కు తీసేసి వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలన్నమాట. వాటిని తీసుకెళ్ళి వాటర్ యాడ్ చేసి, అంటే ఆ పుచ్చకాయ ముక్కలు బాగా డిప్ అయ్యేదాకా వాటర్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. మరోపక్క కడాయిలు పెట్టి షుగర్ యాడ్ చేస్తున్నారు. 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది ఈ పుచ్చకాయల టూటీ ఫ్రూటీ కోసం మనమేమి రసగుల్లా లాగా పాకం పట్టాల్సినంత అవసరం లేదండి. అలాగే గట్టి పాకం కూడా అవసరం లేదు. మరోపక్క మనం కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలైతే బాగా ఉడికిపోయాయి. చక్కెర కూడా కరిగిపోయింది బాగా. మనమేమి చక్కెరని పాకం పట్టాల్సినంత అవసరం లేదు. చక్కెర వాటర్లో కరిగితే చాలు. ఈ విధంగా ఉడికిన పుచ్చకాయ ముక్కలని చక్కెర పాకంలోకి వేడివేడిగా ఉన్నప్పుడే చక్కెర పాకంలో వేసేసుకోవాలి. చక్కెర అనేది చక్కెర పాకంలోని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. దాంట్లోనే ఆ చక్కెర పాకంలోనే ఒక 3 మినిట్స్ వరకు ఈ పుచ్చకాయ ముక్కలు అనేవి వేడి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చక్కెర అనేది దాంట్లోకి సిరప్లోకి పడతాయి. ఈ విధంగా నేనైతే 3 కలర్స్ వాడుతున్నాను కాబట్టి 3 బౌల్ తీసుకున్నాను. 3 బౌల్స్ తీసుకొని సపరేట్ సపరేట్గా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా సపరేట్ సపరేట్గా యాడ్ చేసి పెడుతున్నాను. విత్ షుగర్ సిరప్తో పాటు షుగర్ సిరప్ అనేది ఖచ్చితంగా వాటర్ అనేది కింద షుగర్ సిరప్ వాటర్ అనేది ఖచ్చితంగా వేయాలండి. వేసి ఈ పుచ్చకాయ ముక్కలని ఆ షుగర్ సిరప్లోకి బాగా డిప్ అయ్యేలా పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఫుడ్ కలర్స్ 3 కలర్స్ యూజ్ చేస్తున్నాను. అవి green and orange and red colour అండి. 3 కలర్స్ యూజ్ చేసుకుంటున్నాను. మీరు ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్క బౌల్లోకి యాడ్ చేసుకుంటూ 3 కలర్స్ కూడా స్పూన్ తోటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క బౌల్ని ఈ విధంగా ఆ షుగర్ సిరప్లోకి పుచ్చకాయ ముక్కలు అనేవి బాగా డిప్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలి 3 కలర్స్ కూడా. ఈ విధంగా కలుపుకున్న ముక్కలని ఓవర్ నైట్ అంటే 12 అవర్స్ వరకు నైట్ అంతా ఇలాగే ఉంచేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసుకొని దానిపైన అంటే మనం పెట్టుకున్న ఈ 3 కలర్స్ కూడా క్లోజ్ చేసుకొని ఈ విధంగా 2 అవర్స్ వరకు నైట్ అంతా తీసుకోవాలి. మార్నింగ్ తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, కలర్ అనేవి ఈ పుచ్చకాయ ముక్కల్లోకి బాగా పట్టాయి అనమాట. 12 అవర్స్ తర్వాత చాలా బాగా వచ్చాయి. తర్వాత వాటిని వడపోస్తున్నాను. నేను ఈ విధంగా పేపర్ అనేవి తీసుకుంటున్నానండి. మన ఇంట్లో ఉండే పేపర్స్, పిల్లలు వాడుకునే నోట్బుక్స్ పేపర్స్ అనేవి యూస్ చేస్తున్నాను. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేపర్ ఒక్కొక్క పేపర్గా సపరేట్గా యూజ్ చేసి ఈ విధంగా వడపోసి మనం ఏ పేపర్లు అయితే 3 కలర్స్ కాబట్టి 3 పేపర్స్ యూజ్ చేస్తున్నాను. 3 సపరేట్గా సపరేట్ సపరేట్గా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా వేరు చేసి పెట్టుకోవాలి. అన్ని కలర్స్ కూడా ఈ విధంగానే షుగర్ సిరప్ అనేది ఆ వాటర్ మెలన్ ముక్కల్లోకి లేకుండా ఈ విధంగా వడపోసుకొని సపరేట్ సపరేట్గా మనం తీసుకున్న పేపర్ మీద వేరువేరుగా సపరేట్ సపరేట్గా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా 3 కలర్స్ కూడా వేరువేరుగా పెట్టేసి వాటిని ఒకే విధంగా లేకుండా అంటే కలిసి కలిసి లేకుండా దగ్గర దగ్గరగా కాకుండా ఈ విధంగా సపరేట్ సపరేట్గా దూరం దూరంగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరబెట్టుకోండి. ఎండలో ఆరబెడితే అవి డీహైడ్రేషన్ అయిపోతాయి. చక్కెర షుగర్ సిరప్ అనేది కరిగిపోతుందనమాట. ఈ విధంగా చాలా వరకు అయితే డ్రై అయిపోయాయి. చూసారా, 3 కలర్స్ రెయిన్బో కలర్స్ లాగా అనిపిస్తున్నాయి. వీటిని కేక్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.